నిన్న మీడియాతో మాట్లాడుతూ గవర్నమెంట్ వచ్చి సంవత్సరం అవుతున్నా కానీ ప్రజలు సంతోషంగా లేరు, నిత్యావసర ధరలు పెరిగిపోయినాయి, పథకాలు ఇవ్వట్లేదు అని మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమన్నా?
జగన్మోహన్ రెడ్డి ఇంకా అవివేకంలో ఉంటాడని చెప్పడానికి నిదర్శనమే నిన్న అతను పెట్టినటువంటి విలేకరుల సమావేశం. 5 సంవత్సరాల కాలం నవ్యాంధ్రప్రదేశ్ని పాలించినప్పుడు ఏ రోజు కూడా ప్రత్యక్షంగా విలేకరుల సమావేశం నిర్వహించడం చేతకానటువంటి జగన్మోహన్ రెడ్డి రికార్డులు చేసి దానిని ప్రెస్ మీట్ కింద వదిలినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ 5 సంవత్సరాల కాలంలో ప్రజలెవ్వరూ కూడా మంచిగా లేరని తీర్పు 11 స్థానాలు అతనికి ఇచ్చారంటే ప్రజా తీర్పు ఏ రకంగా ఉందో అర్థమైంది. అతను పిచ్చోడి చేతికి రాయిచ్చినటువంటి విధంగా 5 సంవత్సరాల కాలంని దుర్వినియోగం చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. దీనిలో భ్రమ తప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ సంవత్సర కాలంలో ప్రజారంజకమైనటువంటి పాలన ముందుకు సాగింది. ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును గౌరవిస్తూ, ప్రజలు ఇచ్చినటువంటి అవకాశాన్ని గౌరవిస్తూ ఎన్డీఏ ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ పోతుంది.
అంటే జగన్మోహన్ రెడ్డి ఒక మాట అంటున్నాడు. ఏమని అంటున్నాడంటే, మద్యంలో ఈ గవర్నమెంట్ ఎటువంటి తప్పు చేయలేదు, గవర్నమెంట్కి ఆదాయం తీసుకొచ్చాం, కావాలని ఈ గవర్నమెంట్ తప్పుడు కేసులు పెట్టి రోజుకొకరిని తెర మీద తీసుకొస్తుంది అని మాట్లాడుతుంది.
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ పాలన కక్ష సాధింపు జరిగేటువంటి పాలనగా జరిగిందంటానికి సందర్భం లేనటువంటి అనేక కేసులు మంత్రివర్యులైనటువంటి అచ్చెన్నాయుడు గారి దగ్గర నుంచి, కొల్లు రవీంద్ర దగ్గర నుంచి అనేక మంది పెట్టగానే యావత్తు 40 సంవత్సరాల అనుభవం కలిగినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా రాజమండ్రి సబ్ జైలుకు పంపించినటువంటి పరిస్థితిని మనం చూసాం. కానీ ఎన్డీఏ ప్రభుత్వంలో ఎక్కడా కూడా విచారణ జరగకుండా, వాళ్ళు గతంలో చేసినటువంటి అవినీతిని బయట పెట్టకుండా, వారి పాత్రలు దానిలో నిరూపించకుండా చేసినటువంటి పరిస్థితి ఎక్కడా లేదు. లిక్కర్కి సంబంధించినటువంటి దానిలో నిన్నటి వరకు A2గా ఉన్నటువంటి ఆ ప్రభుత్వ రాజ్యసభ సభ్యుడు, ఆ పార్టీకి సంబంధించినటువంటి రెండో స్థాయిలో ఉన్నటువంటి విజయసాయి రెడ్డి అనేక విషయాల్ని బహిర్గతం చేసినటువంటి పరిస్థితి ఉంది. దానిలో జరిగినటువంటి అవకతవకలు ఆ రోజు ఐఏఎస్ అధికారిగా ఉన్నటువంటి అతని పర్సనల్ సెక్రటరీ దగ్గర నుంచి అనేక మంది జరిగినటువంటి పాత్రలు అతనే వెల్లడి చేశాడు. దాని మీద దర్యాప్తు జరిగింది. దర్యాప్తు జరిగితే ఎవరైతే ఆ కేసులో ఉన్నారో అవన్నీ కూడా నిరూపించేటువంటి విధంగా సిట్టు అన్ని ఆధారాలతో కూడినటువంటి విధంగా అటు జవహర్ రెడ్డిని కానివ్వండి, కృష్ణమోహన్ రెడ్డిని కానివ్వండి, మొత్తాన్ని కూడా వెల్లడి చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వచ్చేసింది. రంగు నీళ్లతో దాని మీద స్టిక్కర్లు వేసి ఏ రకంగా చీప్ లిక్కర్ దగ్గర నుంచి స్కాచ్ బాటిల్ వరకు పేర్లు మార్చి అదే బ్రాండ్లు పెట్టారు. అందరికీ కూడా బహిర్గతం అయ్యేటువంటి అరెస్ట్ అయిన ప్రతి ఒక్కరు కూడా వెల్లడి చేస్తున్నారు. ఆ వెల్లడి చేసేటువంటి దాన్ని రేపొద్దున ఇతను అరెస్టు పోతుందేమని భయభ్రాంతులయ్యి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్న పరిస్థితిని మనం చూసాం.
అంటే ఈ డబ్బు అంతా ఎక్కడికి వెళ్ళింది?
ఈ డబ్బులు మొత్తం ఖజానాకి వెళ్ళినాయి. నెలకి ఎక్కడికి వెళ్ళినాయి, అక్కడి నుంచి విదేశాలకి ఏ రకంగా వెళ్ళినాయి, విదేశాల దగ్గర నుంచి ఎక్కడికి ఏ రకంగా వచ్చినాయి, బంగారం రూపంలో ఏ రకంగా బంగారు కడ్డీలు తీసుకున్నారు, ఏ రకంగా బ్యాంకుల్లో ఇచ్చేశారు అనేది మొత్తం పాత్రలు, పాత్రదారులు, స్క్రీన్ ప్లే ఇచ్చినటువంటి డైరెక్టర్లు, తెరనమాలు ఉన్నటువంటి వారితో సహా మొత్తం బహిర్గతం అవుతుంది. 4 రోజులు ఆగితే దీని మీద మొత్తం స్క్రిప్ట్ అంతా వెల్లడయ్యేటువంటి పరిస్థితి ఉంది.
అంటే జగన్మోహన్ రెడ్డి ఒక మాట అంటున్నాడు ఏంటంటే, నెక్స్ట్ నేను వచ్చినప్పుడు పేర్లు రాసి పెట్టుకోండి, ఎవరెవరిని ఉంటారో వాళ్ళందరినీ ఎక్కడున్నా సినిమా చూపిస్తాను, అరెస్టులు చేస్తాను, పెద్ద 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 సినిమా చూపిస్తాను అది మాట్లాడారు. ఒక మాజీ ముఖ్యమంత్రి అయ్యి ఉండి అలా మాట్లాడడం కరెక్టేనా?
వాస్తవాలు మాట్లాడాలా, నిజాలు వెల్లడి చేయాలా. ప్రజలకు ఒక్క ఛాన్స్ అని ఇచ్చినటువంటి పరిస్థితి, ఒక్క ఛాన్స్ ఇచ్చారు, అయిపోయింది. భవిష్యత్తులో వైసీపీ ప్రభుత్వం కానీ జగన్మోహన్ రెడ్డి కానీ అధికారంలో రానటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కానీ అతను ఏంటంటే భ్రమంలో బతుకుతూ ఉన్నటువంటి క్యాటర్ డిస్టర్బ్ కాకుండా ఉన్నటువంటి పాత ఎమ్మెల్యేలు కానీ గ్రామ స్థాయి నుంచి ఉన్నటువంటి వాళ్ళ కార్యకర్తలు కానీ దుకాణాలు ఖాళీ అవ్వకుండా ఊరి నాళ్ళ మభ్యపెట్టేటువంటి విధంగా నేను లెగిస్తే మనిషిని కాదు అనేటువంటి విధంలో కొంగల మల్లయ్య గతంలో ఉండాడు, కొండపై ఉండి నేను దిగితే చంపేస్తాననేవాడు. తీరా ప్రజలకి అనుమానం వచ్చి పైకి చూస్తే అసలు అతని కాళ్ళు లేనటువంటి పరిస్థితి ఉంది. ఆ రకమైనటువంటి సామెతతో జగన్మోహన్ రెడ్డి వెళ్తున్నాడు అనే విషయం బహిర్గతమైంది. ఈ సంవత్సరం ఎన్డీఏ పాలన ఇచ్చినటువంటి సూపర్ 6 అమలు జరిగింది.
జగన్మోహన్ రెడ్డి ఇంకో జూన్ 4వ తారీఖున వెన్నుపోటు దినంగా ప్రకటించాలి, అది అది అని కార్యకర్తలకి ధర్నా చేయాలి అది అని మాట్లాడుతున్నారు. దాని మీద మీరు ఏమంటారు?
ఇప్పుడు వారికి ఉన్నటువంటి పార్టీ క్యాటర్తో నిరసన తెలిసేసిన రైట్ ఎవరికైనా ఉంది, అంతవరకే పరిమితం అవుతుంది తప్ప దానిలో స్థానికంగా ఉన్న ప్రజానికి ఎవరూ పాల్గొనరు. ఆ క్యాటర్ కూడా ఈ రోజు రోడ్డు ఎక్కేటువంటి పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి తప్పిదాలు ప్రజలందరూ గ్రహించారు. స్థానికంగా మనం వెళ్తే ఉండ పొరుగు పోయిద్దని స్థానికంగా ఉన్నటువంటి నాయకత్వాలు వాళ్ళ వ్యాపారంలోనూ వృత్తి విద్యలోనూ వివిధ వర్గాల్లో వెళ్ళిపోతున్నారు తప్ప పార్టీ క్యాటర్గా ఉండటానికి కూడా ఉండనటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఎవరు కూడా వచ్చేటువంటి పరిస్థితి లేదు. పత్రికల్లో వచ్చేటువంటిగా బ్యానర్ పెట్టి 10-15 మంది చేసేటువంటి నిరసన కార్యక్రమాల కింద ఉంటుంది తప్ప ప్రజలు యావత్తు దాన్ని అసలు అసహించుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి మాట్లాడే మాటలు ఎవరు కూడా పట్టించుకునే పరిస్థితులు లేరు.